పవిత్రేణ పవిత్రేణ
అలాగే నువ్వు నాకు అడ్డు
ఓం
సత్తికంటే ముందు దోస్తే సత్తికంటే రాటేయించిందంటే నీళ్ళు గారు బాధపడతాడు. నీళ్ళు
అనే వెనక్కి వెళ్తే అందరికి వస్తుంది అన్నయ్య. అలాగ స్టెప్ ఏటి బాగుంది అన్నయ్య, కొద్దిగా వెనక్కి వెళ్తే అందరికీ వస్తుంది కదా.
ఇంకా వెనక్కేటి
సీన్ గారు నేను పడిపోతానండి
వెయ్యండి బాబా, పేరుకు వెనకాల ఉన్నావురా.
అన్నయ్య. అన్నయ్య తీస్తున్నా
ఇప్పుడు నీకు ఇందాక ఖాళీగా ఉన్నప్పుడు చెప్పడం నువ్వే
అన్నయ్య. అన్నయ్య తీసేయండి, లాగే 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 అన్నయ్య. బావా నీ అరే నీ వెనకాల టెస్ట్ ఉంది తీయరా నీళ్ళు, టెస్ట్ ఉంది తీయి నీ వెనకతల, నీ వెనకతల. ఓకే జేబులెట్ బావ, జేబులు
కాదు కదా.
అండి. సీన్ గారు నేను ఏం చేస్తా ఒక్క ఒకటగా.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ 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 పైడితల్లి అమ్మవారు జాతర అనేది మనం ఈరోజు పందిరాట వేసి మనం మొదలు పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఆనవాయితీగా జరుగుతుందో అదే విధంగా ఈసారి కూడా పందిరాట వేసి ఒక జరుగుతా జరుగుతా ఉంది. అయితే నిన్నే ఒక కొత్త కలెక్టర్ మన విజయనగరంకి వస్తున్నారు. అయితే ఆ కొత్త కలెక్టర్ మీద చేతుల మీద, అలాగే మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శిరీష గారి చేతుల మీద, అదే విధంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసి అద్భుతంగా ఈసారి మనం ఫెస్టివల్ నిర్వహించాలని కోరుకుంటా ఉన్నాను. అయితే ముఖ్యంగా మనకి అమ్మవారి గుడి ఎక్స్పాన్షన్ కి పర్మిషన్స్ వచ్చినాయి. వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ తో మనం టెంపుల్ ని, మన గుడిని ఎక్స్పాండ్ చేయటం జరుగుతుంది. అయితే ఇది మనకి ఈ ఫెస్టివల్ అయిన వెంటనే, అంటే ఒక వన్ మంత్ అయిపోయాక ఆఖరికి లాస్ట్ డే చండీ హోమం ఉంటది. ఇరవై రెండో తారీఖున చండీ హోమం ఉంటది. దాని తర్వాత ఆల్రెడీ టెండర్స్ పిలిచారు. దాని తర్వాత మనం వర్క్ మొదలు పెట్టి వచ్చే రాబోయే నెక్స్ట్ ఫెస్టివల్ ముందే మనం ఫంక్షనల్ గా వర్క్ కంప్లీట్ చేయాలని నేను అధికారులందరికీ కూడా కోరాను. హోప్ ఇవన్నీ శ్రీ శ్రీ పైడితల్లమ్మ వారి ఆశీర్వాదంతో పూర్తవ్వాలి. అలాగే భక్తులందరూ కూడా వచ్చి వారి ఆశీస్సులు తీసుకొని ఎప్పుడైతే ఆరో తారీఖున ఏడో తారీఖున ఆ మనకి ఆ అమ్మవారు ఆ జాతర ఉంటుందో ఆ రోజు అందరు కూడా వచ్చి ఉత్తరాంధ్ర మొత్తం నుంచి వచ్చి ఏ ఏ విధంగా ప్రతి సంవత్సరం ఆ వారి ఆశీర్వాదం తీసుకుంటారో అదే విధంగా కూడా భక్తులందరూ వచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. లాస్ట్ ఇయర్ లాగే మనం ఫ్రీ దర్శనం అనేది చైర్మన్ గారు పూసపాటి అశోక్ గజపతి రాజు గారు మన హిందూ ధర్మంని ప్రోత్సహించాలి. అందరు ప్రజలు లేని భక్తులు కూడా వారు అమ్మవారి ఆశీస్సులు పొందటానికి వారు వారికి అవకాశం కల్పించాలని ఫ్రీ దర్శనాలు అనేది పోయిన సంవత్సరం నుంచి ఏర్పాటు చేశారు. అదే విధంగా కూడా ఈ సంవత్సరం కూడా ఫ్రీ దర్శనాలు అనేది ఏర్పాటు చేస్తూ మనం మనం మన ఊరు పండగని మన ఉత్తరాంధ్ర ఎలవేల్పు ఆ ఆశీర్వాదం తీసుకుంటూ మన అందరి పండుగని అద్భుతంగా దేవుడు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
సిరిమానోత్సవం సిరిమానోత్సవానికి సంబంధించి ఈ రోజు రాట మహోత్సవం నిర్వహించడం అయింది. ఈ రోజు నుంచి ప్రారంభించుకొని వివిధ ఘట్టాలతోటి ఈ యాత్ర కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. దీనిలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్ అవసరం ఉంది కాబట్టి all departments, municipal department, electricity, R and B, different departments, అన్ని పోలీస్ డిపార్ట్మెంట్, ఇలా అందరికీ కూడా లెటర్స్ పెట్టడము, వాళ్ళ కోఆపరేషన్ తీసుకోవడం, వాళ్ళందరూ కూడా వర్క్ స్టార్ట్ చేశారు. అదే విధంగా డిఫరెంట్ సేవా ఆర్గనైజేషన్స్ అందరి నుంచి కూడా తీసుకొని వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని ఈ ఫెస్టివల్ చాలా బాగా అయ్యేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. వచ్చిన భక్తులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనానికి కానీ సిరిమానోత్సవాన్ని తిలకించడానికి వచ్చే భక్తులకి కానీ ఎక్కడ ఏ విధమైన ఆటంకం రాకుండా అన్ని ఏర్పాట్లు కూడా బాగా చేస్తున్నాము.